డాక్టర్ గారు, ఇవాళ రేపు అంటే కాఫీ, టీలు అనేది ఆల్మోస్ట్ అందరూ తీసుకుంటూ ఉంటారు.
అవునండి. అవును.
చాలా స్టడీస్ కూడా రకరకాల స్టడీస్ ఏవో చెప్తూ ఉంటారు. బట్ యాజ్ ఏ డాక్టర్గా మీరు ఏం చెప్తారు అంటే కాఫీ, టీలు ఎంతవరకు తీసుకోవచ్చు, ఎన్నిసార్లు తీసుకోవచ్చు, ఎప్పుడు ప్రమాదం, ఎప్పుడు ప్రమాదం లేదు?
అదేనండి. ఏదైనా మితంగా తీసుకుంటే మంచిది. కానీ మనం దాన్ని అడిక్షన్ లాగా చేసుకుంటేనే ప్రాబ్లమ్.
ఓకే.
ఇప్పుడు టీ అయినా, కాఫీ అయినా they are rich in antioxidants. అవి మనకు హెల్ప్ చేస్తాయి. సెల్యులార్ ఇంజరీ కాకుండా they are protecting us.
Okay.
కాకపోతే ఇప్పుడు చూడండి, నన్నే చూసుకోండి. నేను black coffee అలవాటు ఉంది. నాకు ఆ కాఫీ తాగితే ఏమవుతది? బ్రెయిన్ స్టిమ్యులేట్ అవుతది. You will feel more energetic. And అదే కాకుండా మెటబాలిజంని కూడా ఇంక్రీజ్ చేస్తది. బరువు తగ్గడానికి కూడా హెల్ప్ చేస్తది.
ఓకే.
కానీ అది మితంగా తీసుకుంటేనే అది హెల్ప్‌ఫుల్. అంతకు మించి ఉన్నప్పుడు ఏమవుతది? పాల్పిటేషన్స్ లాగా రావడము, కాఫీ ఎక్కువ తీసుకుంటే అసిడిటీ ఎక్కువ అవ్వడము, ఇవన్నీ చూస్తున్నాం. సో, నేను తీసుకునేది black coffee.
ఓకే.
నేను తీసుకునే దాంట్లో ఇంకా పాలు, చక్కెర లాంటివి లేవు.
ఓకే. ఇప్పుడు పాలు, చక్కెర లేకుండా ఏవి మనం తీసుకోవట్లా.
ఇప్పుడు చాలామంది అదే. ఇప్పుడు చాలామంది టీ, కాఫీ అనంగానే ఖచ్చితంగా పాలు ఉంటున్నాయి, చక్కెర ఉంటుంది. సో, ఇమాజిన్ చేయండి, దానికి అడిక్ట్ అయ్యి మీరు హై డోస్ ఆఫ్ suger తీసుకుంటున్నారు. అండ్ దాంట్లో పాల క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకుంటున్నారు. సో, ఖచ్చితంగా దాని నుండి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ పెద్ద వయసులో ఇప్పుడు స్టడీస్ ఏం చెప్తున్నాయంటే కాఫీ ఎక్కువ తీసుకున్నప్పుడు పెద్ద పేగులో మూవ్‌మెంట్స్ అనేవి ఇంకా తగ్గిపోవడం, కాన్స్టిపేషన్ అనేది ఎక్కువైపోతున్నట్టు స్టడీస్ చెప్తున్నాయి.
ఓకే. ఓకే.
సో, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నప్పుడు it is better to restrict or cut down on the coffee intake.
Okay.
So, and coffee కూడా ఎప్పుడైనా చూడండి, మీరు 4 తర్వాత కాఫీ తీసుకుంటున్నారు అంటే స్లీప్ డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో, తీసుకునేదంటే కాఫీని మితంగా మార్నింగ్ నుంచి 4 వరకు తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే కాఫీకి రీనల్ డయూరిసిస్ ఎక్కువ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఆల్కహాల్ ఎట్లనైతే మందు తీసుకుంటే యూరిన్ ఎక్కువ వెళ్తారో, కాఫీ తీసుకున్నా ఇదే అవుతుంది కాబట్టి.
ఓకే. టీ కూడా అంతేనా సార్?
టీలో కూడా ఇప్పుడు green tea తీసుకున్నా మీరు 15% కెఫీన్ ఉంటుంది దాంట్లో.
ఓకే.
సో, టీకి కూడా ఉంటుంది కానీ కాఫీ కన్నా కొద్దిగా తక్కువ.
తక్కువ ఉంటుంది.
సో, ఇప్పుడు ఇది డీహైడ్రేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో, కాఫీ తాగుతున్నారు అన్నప్పుడు see that you take adequate amount of water. ఇప్పుడు మనమే చూడండి, కాఫీ తాగామంటే 10, 15 నిమిషాల తర్వాత అడిక్వేట్ హైడ్రేషన్ లేదు అన్నప్పుడు నోరు మొత్తం డ్రై అయిపోవడం, లిప్స్ డ్రై అయిపోవడం చూస్తూ ఉంటాం.
ఓకే. Okay.
So, that is a indication మీ బాడీకి కావాల్సినంత హైడ్రేషన్ లేదు అని. మీరు ప్రాపర్లీ హైడ్రేటెడ్ ఉండి కాఫీ తాగితే ప్రాబ్లమ్ ఏమి ఉండదు.
Okay.
అట్లానే ఓవర్గా తీసుకుంటే అసిడిటీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Okay doctor, thank you.
Right అండి.